హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి జూన్ రెండు సోమవారం రోజున ఊహించని సంఘటనలు రాబోతున్నాయి. వీరి యొక్క కష్టాలు బాధలు తీరిపోయి దైవం యొక్క అనుగ్రహంతో అన్ని శుభ ఫలితాలను పొందబోతున్నారు. మీ తలరాత మారబోతుంది. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు. వీరి యొక్క cell number six three zero three zero eight seven double nine five. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురూజీకి కాల్ చేయండి. కుంభరాశి వారికి అదృష్టం పట్టబోతుంది. వీరి యొక్క కష్టాలు బాధలు అన్నీ తీరిపోతాయి. అయితే మనం ఎంత కష్టపడినా సరే భగవంతుని ఆశీర్వాదం మనకు ఉంటేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. అయితే ఈ టైంలో దైవం యొక్క అనుగ్రహంతో మీ యొక్క కష్టాలు బాధలు తీరిపోయి అదృష్టం అనేది మీకు పట్టబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ కుంభరాశి వారి యొక్క తలరాత అనేది మారబోతుంది. ఈ రాశి వారు చక్రం తిప్పబోతున్నారు అని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళితే కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారందరూ కుంభరాశిగా పరిగణిస్తారు. ఈ కుంభరాశి వారికి మాత్రం ఈ టైం బాగా కలిసి వస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. ఈ టైంలో మీకు ధనం అనేది అభివృద్ధి చెందబోతుంది. అయితే ఈ రాశి వారికి వ్యాపారంలో మంచి అభివృద్ధి రాబోతున్నాయి. ఈ టైంలో మీరు ఏ పని చేసినా అన్ని లాభాలే వస్తాయి. ఈ రాశి వారికి జీవితమంతా బాధలే, వేరే ఏమీ లేదు. మా కష్టాలు ఎప్పుడూ తీరుతాయి. మేము జీవితంలో ఎదగటానికి ఏ రకంగా కూడా భగవంతుని సహాయం కూడా మాకు అందటం లేదు అని చాలా బాధపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి కష్టాలు బాధలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే కుంభరాశి వారు చెయ్యని తప్పులకు నిందలు పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ రాశి వారి యొక్క తలరాత అనేది మారబోతుంది. వీరికి మంచి టైం అనేది వచ్చేసింది అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ధనం అనేది ప్రవాహంలా కలిసి రాబోతుంది. ఎందుకంటే ఈ కుంభరాశి వ్యక్తులకు గురు బలం అధికంగా ఉండటం వల్ల లాభాలు రాబోతున్నాయి. వీరికి గొప్ప గొప్ప శుభవార్తలు అయితే మీరు ఖచ్చితంగా వినబోతారు. ఈ రాశిలో జన్మించిన వారు మనం అధికంగా చూసుకున్నట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారికి వివాహానికి సంబంధించి ఒక పెద్ద శుభవార్త అయితే వీరు వినబోతున్నారు. అయితే ఎన్ని సంబంధాలు చూసినా సరే కుదరట్లేదు, ఏదో ఒక ఆటంకాలు వస్తూ ఉన్నాయి, ఎందుకని అని ఈ రాశి వ్యక్తులు అయితే అధికంగా బాధపడతారు. అయితే ఈ టైంలో మీకు గురు బలం పెరగబోతుంది. ఈ టైంలో మీకు గురువు అనుకూలంగా ఉండబోతున్నాడు. అయితే వివాహ సంబంధాలు ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా వివాహ సంబంధాలు కుదిరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఈ రాశి వారికి ఈ టైంలో మాత్రం ఈ కుంభరాశి వ్యక్తులు ఎవరిని అధికంగా నమ్మకండి. మీ ప్రియమైన వారి వల్ల డబ్బు అధికంగా ఖర్చు కాబోతుంది. ఇటువంటి విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోండి. వారు మీ స్నేహితులు కావచ్చు లేదా మీ బంధువులు కావచ్చు. ఈ టైంలో మీ చేత మాత్రం వారు డబ్బు ఖర్చు చేయించబోతున్నారు. ఇటువంటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఈ కుంభరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ టైంలో మంచి శుభవార్తలే రాబోతున్నాయి. మీ యొక్క కష్టాలు బాధలు తీరిపోయే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. మీ గోచారం ప్రకారం మీకు గురువు లాభంగా ఉండటం వల్ల జీవితంలో మీరు ఎంతో ఎత్తుకు ఎదగబోతున్నారు. మీకు మంచి ఫలితాలే ఈ టైంలో రాబోతున్నాయి. కష్టానికి తగ్గ ప్రతిఫలం కూడా మీకు దక్కబోతుంది. ఈ టైంలో మీకు దైవం యొక్క అనుగ్రహం కూడా తోడుండబోతుంది. మీరు చెయ్యలేము అనుకున్న పనులు కూడా ఈ టైంలో చేస్తారు. అయితే ఈ రాశి వారికి మాత్రం జూన్ రెండు తర్వాత మంచి ఫలితాలని మీరు పొందుతారు. అయితే ఎవరైతే కొత్త పెట్టుబడులు పెట్టాలి అనుకుంటున్నారో వారికైతే ఈ టైం బాగా కలిసి వస్తుంది. వ్యాపారంలో మీరు ఈ టైంలో కొత్త ఆలోచనలు చేయబోతున్నారు. మీ ఆలోచనకు తగ్గట్టే అభివృద్ధులు కూడా వస్తాయి అని మనం చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ జూన్ మాసంలో ఖచ్చితంగా ఉద్యోగం అనేది వస్తుంది. ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఏ వృత్తి వ్యాపారంలో ఉన్న వారికైనా అధిక లాభాలు అనేవి రాబోతున్నాయి. ఈ టైంలో లాభాల వల్ల మీరు ధనాన్ని కూడా పొదుపు చేసుకునే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ రాశి వ్యక్తులు తమపై తమకు నమ్మకాన్ని కోల్పోవద్దు. నమ్మకంతో మీరు ఈ టైంలో ఏదైనా వ్యాపారాన్ని మొదలుపెట్టినట్లు అయితే మంచి ఫలితాలను పొందుతారు. అధిక లాభాలను మీరు ఖచ్చితంగా పొందుతారు. ఎందుకంటే మీకు గురువు లాభంలో ఉన్నాడు. గురు బలం ఉంటేనే ఏ పని అయినా ముందుకు సాగుతుంది. అలాగే ఈ టైంలో మీకు భగవంతుని ఆశీర్వాదం కూడా మీకు దక్కబోతుంది. మీరు ఏ పని చేసినా కానీ మంచి ఫలితాలనే మీరు పొందుతారు. మీరు ఈ టైంలో సంపూర్ణంగా మీ జీవితంలో ఎదగబోతున్నారు అని మనం చెప్పుకోవచ్చు. మీరైతే మీ తలరాత మారబోతుంది. చక్రం తిప్పబోతున్నారు. మీకు జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. అన్ని శుభవార్తలే మీరు వింటారు. ఈ టైంలో వ్యాపారంలో ఉన్నవారికి అధిక లాభాలు వస్తాయి. అలాగే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులకు ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. అలాగే మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే మీకు ఈ టైంలో వస్తుంది. కొత్త పెట్టుబడులు పెడితే మాత్రం అధిక లాభాలను మీరు పొందుతారు. వ్యాపారంలో కూడా మీరు కొత్త కొత్త ఆలోచనలు చేయబోతున్నారు. ఈ రాశి వారికి మంచి టైం అని మనం చెప్పుకోవచ్చు. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి వివాహం కుదిరే అవకాశం ఉంది. ఈ కుంభరాశి వ్యక్తులు ప్రతి శనివారం రోజు శనీశ్వరునికి తైలాభిషేకం చేయడం వల్ల మీ యొక్క సమస్యలు అయితే మొత్తం తీరిపోతాయి అని మనం చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వారికి మాత్రం అన్ని శుభ ఫలితాలే కనిపిస్తున్నాయి. వీరికి గోచారం ప్రకారం గురు బలం అధికంగా ఉండటం వల్ల మీరు ఏ పని తలపెట్టినా మంచి ఫలితాలే పొందుతారు. ఆర్థికంగా కూడా మీకు బాగా కలిసి రాబోతుంది.